హాయ్ అండి, welcome to Manvik vlogs. ప్రతిసారి మనం డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేస్తూ ఉంటాం కదా, ఈసారి అయితే కర్టన్ ట్రై చేశాను అనమాట. ఎలా వస్తుందో చూద్దామని చెప్పేసి చూద్దాము ఎలా వచ్చిందో. కర్టన్స్ అయితే నార్మల్గా మనకి ఉంటే డార్క్ కలర్స్ లేదంటే లైట్ కలర్స్లో ఉంటుంది కదా. నేను చేసింది అయితే మల్టీ కలర్ అండి. ఇందులో మనకు మల్టీ కలర్స్ అయితే ఉంటుంది. ఇందులో మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మనకి ఏది నచ్చింది అది తీసేసుకోవచ్చు. నేనైతే ఈ కలర్లో ఆర్డర్ చేశాను అనమాట. ఇందులో మనకి సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్టార్టింగ్ సైజ్ వచ్చేసి 5 feet, 6 feet, 7 feet, 9 feet, last 9 feet దాకా అయితే ఉంది. నేనైతే చేసింది 9 ఫీట్. సైజెస్ని బట్టి కాస్ట్ అయితే చేంజ్ అవుతుంది అనమాట. 5 ఫీట్కి అయితే 269 రూపీస్ ఉంటుంది. 6 ఫీట్కి వచ్చేసి ఇందులో కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది, కానీ అది ఉందో చేంజ్ అవుతుంది అనుకుంటా మేబీ. 7 ఫీట్కి అయితే 348 రూపీస్ ఉంది. 9 ఫీట్కి వచ్చేసి 368 రూపీస్ అయితే ఉందన్నమాట. కానీ నాకు పడిన కాస్ట్ అయితే 404 రూపీస్. అంటే మనకి ఆర్డర్ చేసిన తర్వాత ఛార్జెస్ సంథింగ్ పే అయ్యి అంత అయితే అవుతుంది. అయితే స్టార్టింగ్లో చూసి దీనికి మనకు 2 కర్టన్స్ అయితే వస్తుందని అనుకున్నాను. పిక్చర్లో అలానే ఉందన్నమాట, 2 కర్టన్స్ ఉన్నట్టుగా ఉంది. కానీ నాకు సింగిల్ పీసే వచ్చింది. నేను 2 కర్టన్స్ ఉన్నాయని చెప్పేసి ఆర్డర్ అయితే ఓపెన్ చేయలేదు. నాకు మంచిగా కనిపించింది, పైన చాలా బాగుంది. నిజం చెప్పాలంటే అసలు ఆ పిక్లో ఎలా ఉందో అలానే ఉంది. బట్ నాకు ఇక్కడ డిసప్పాయింట్ అయ్యానంటే 2 వస్తాయి అనుకున్నా, సింగిల్ ఒకటే వచ్చిందనమాట. మీరు నార్మల్గా చేస్తే కనుక సైజ్ కొంచెం తక్కువ చేసుకోండి. నేనైతే 9 ఫీట్ చేశాను సెల్ఫ్లోకి పెడదామని చెప్పేసి. బట్ నాకు ఆ సెల్ఫ్ని క్రాస్ అయిపోయింది సైజు, చాలా టూ మచ్గా పొడుగా అయితే ఉందన్నమాట. క్లాత్, డిజైన్, కలర్ ఇదంతా కూడా చాలా బాగుంది. ఈ కాస్ట్కి ఓకే అనిపించింది, కానీ ఓకే కాదు, గుడ్, బాగుంది. ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి, కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. చాలా బాగుంది, తీసుకోవచ్చు. కానీ మీరు డోర్కి అయితే కొంచెం ఫీట్ తక్కువ చేసి కొనుక్కోండి. Thank you for watching. Like, share, subscribe our channel. Bye.